మన దేహానికి హృదయస్థానం ఎలాంటిదో దేవాలయానికి గర్భగుడి అలాంటిది. అందుకే ప్రధాన దేవతామూర్తిని దర్శించుకోవడానికి భక్తులు గర్భాలయంలోనికి ఉత్కంఠతతో ప్రవేశిస్తారు. పట్టబంద భంగిమలో అయ్యప్ప ఆసీనుడై ఉంటాడు. తనకు జరగాల్సిన రాజ్యాభిషేకాన్ని కూడా తృణప్రాయంగా త్యజించిన అయ్యప్ప మణికంఠ స్వామిగా ఈ ఆలయ గర్భాలయంలో దర్శనమిస్తున్నాడు.
శబరిమల నిలయుడైన అయ్యప్ప స్వామిని ఈ దేవమందిర గర్భాలయంలోనే దర్శించుకోవచ్చునని అత్యంత భక్తితో వచ్చే తన భక్తులను స్వామివారు అభయహస్తంతో ఆశీర్వదిస్తూ ఉంటారు. పట్టబంధ యుక్తాసనంతో ఆసీనుడైన మణికంఠస్వామి తన ఎడమ చేతిని ఎడమ మోకాలి మీదుగా ముందుకు సాచిన వరహస్తంతో భక్తులను తరింపచేస్తూ ఉంటాడు.
శబరి శిఖరమే ప్రభువుండేది విశ్వాల నేలుచున్న పాప సంహార.
గర్భాలయంలో ఈ ధర్మశాస్త్రకు ఇరువైపులా దీప కళికలు ప్రజ్వలిస్తూ ఆ కొండమీద వెలిసిన కొండంత స్వామిని గోరంత దీపాలతో చూపే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తాయి.
శబరి శిఖరమే ప్రభువుండేది విశ్వాల నేలుచున్న పాప సంహార. గూర్చే వాడి అంబైతేనేమి విధి వంచితులెవరైనా భయకంపితులేగా అభయం పలికే మహారక్షణమివే శబరి శిఖరమే ప్రభు
గర్భాలయం ఇరువైపులా తన జన్మ కారకులైన శివకేశవుల ప్రతిమలు అందంగా రూపొంది ఉన్నాయి.
విశ్వాలనే
స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తులు స్వామివారికి సమర్పించిన నక్షత్ర హారతిని, కర్పూర నీరాజనాల్ని కళ్లకద్దుకొని తీర్థ ప్రసాదాల్ని స్వీకరించి ఆనంద పరవశులవుతూ ఉంటారు.
మాలవేసి నోము నోచి కొండకెళ్ళు వేళ, మాలవేసి నోము నోచి కొండకెళ్ళు వేళ, మాకు మంచి మార్గదర్శి స్వామియే కాదా. క్రూర మృగాలే దుష్ట శక్తులనైనా, క్రూర మృగాలే దుష్ట శక్తులనైనా చేరనీక మాయ చేసి దాడించు దేవా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శబరి శిఖరమే ప్రభువుండేది విశ్వాల నేలుచున్న పాప సంహార.